మాట్లాడతావు నువ్వు?
మన ఇస్తారనుకుంటే డబ్బుల గురించి రాలేదేమో అనలేదా?
అలాగేనండి.
ఒక 1000 రూపాయలు అన్నా లాభమే, పర్లేదు.
ఏంటి అయ్యగారు చైర్మన్ అయినా మూత చేసుకెళ్తారా?
ఎక్కడ?
కొండగొప్ప వేసుకెళ్తాను. అలా
లేదే ఒంట్లో బాగుంటలేదు అంటుంది. రొయ్యలు 2 కేలు 3 కేలు వేసుకొని అమ్ముకుంటున్నానమ్మా, చేయలేకపోతున్నాను సార్. లేకపోతే ఎత్తుకెళ్తుంది. నేను చెప్తే రాకపోవడం
తీసుకోవా?
చెప్పాను. వాటికి వెళ్తానమ్మా అన్న కాదు నా మాట. అందుకే మాట తీయలేక మరి అంటే ఏం బాధపడ్డదో అనుకుని ఉంచుకుని వెళ్ళిపోతాను.
కానీ బాగాలేవా? ఇప్పుడు వచ్చిన బొమ్మడాలు బాగాలేవంటే ఇంకా చెప్పలేమండి. చూసుకోండి, చేసుకోండి.
ఎంత ఎంత అమ్మా?
1200 చెప్పండి. 1200. ఎంత ఇస్తారు? 1200 చెప్పాను, అడుగు ఎంత ఇస్తారు?
ఏది?
మోసం అంటే ఈయనకి వాటా కావాలన్నారని మీకు అడిగారు కదా.
అమ్మా, ఇలాగా ఎగరి 50 రూపాయలు వేసుకో చీర
700 ఇచ్చే.
ఆయనోయ్, అక్కడ నిలబడినత్తలేదు అసలు.
కానీ ఇగో నీ చెల్లకి
ఇప్పుడు కావాలి కొనేస్తారు, కొని బాగుంటే పోనీ అంతే.
వినపడతాటమ్మా.
ఒకసారి వాళ్ళని చేయింతగా
ఇక్కడ చేయలేడు, చేయించేస్తున్నాను.
ఒకసారి ఆగమ్మా, ఒకసారి చెప్తా, అడుగుతాను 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 అడుగుతాను.
అది ఇస్తూ అరగంట అవుతుంది అబ్బాయి. డబ్బులు వద్దంటారు, ఏం వద్దు.
అమ్మా, మీ జీవనాధారం ఎట్లా ఉంటుంది?
మేము చేపలు అమ్ముకుని బతకడమే అండి. మా అమ్మమ్మ కానించి మా అమ్మ కానించి మేము అందరూ కూడా చేపలు అమ్ముకుని బతకడం.
ఆ!
ఇక్కడ ఉన్న అందరూ జాలార్లు, పల్లీలు, వాడీలు, బెస్తాళ్ళు అందరూ కూడా చేపల మీద బతికిన. కానీ మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు. కానీ బ్యాంకులో లోన్లు కూడా లేదు. ధవళేశ్వరం బ్యారేజీ కాడ చేపలు అమ్ముకు ఒక లోన్ లేదు. విశాఖపట్నం ఇస్తారు, కాకినాడలు ఇస్తారు, ఉప్పాళ్ళు ఇస్తారు. ప్రతి ఊరికి కూడా మత్స్యకారులు ఆడవాళ్ళు చేపలు అమ్ముకున్న లోన్లు ఇస్తారు. కానీ మాకు లోన్లు లేవు.
ఆ!
మా మగవాళ్ళు కూడా వాళ్ళు అప్పులు చేసుకుని వాళ్ళు లాక్కొని దాని మీద బతకాలి మేము. ఈ గోదావరి జూన్ నెల వచ్చిందనుకో, జూన్ నెల గోదావరి వస్తే చీరమైన పుడతలు అవి పడతాయని ఏదో ఆశ మీద ఉంటాం, గంగంతలు వస్తుంది కదా అనేసి.
అది.
ఇంక దీని మీద బతకాలి, మాకు ఎటువంటి ఆస్కారం లేదు. మేము కష్టపడి మా రెక్కల మీద బతకాలి. ఇల్లు రాశారనుకో, ఆ బాబు ఉన్నప్పుడు రాశాడు, ఈ బాబు వచ్చాడు ఇప్పుడు. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు రాశారు, ఇల్లు లేవు, మొగుడోళ్ళు చచ్చిపోయారు కదా. మాకు 4000 పింఛను వస్తుంది ఇంకా బాబు దయ వల్ల. 3000 ఎత్తు కట్టుకోవడం, 1000 రూపాయలు కరెంటు బిల్లు కట్టుకోవడం, ఎలా బతుకుతారు?
ఆ!
ఈ ఉప్పులు పప్పులు చౌక చేసుకోవాలి. కానీ పిల్లలకు 1500, తల్లిలు 1500 వేసేస్తే ఎవరు పెంచుతారు వీళ్ళు? బియ్యం బత్తా 1600 మేము కొనుక్కోగలవా?
ఆ!
నూనె డబ్బా 200 రూపాయల కేజీ, కేజీ కందిపప్పు 200. ఎవరు తినగలరండి అమ్ముకొని? 50 రూపాయలు అంటే చేపలు వస్తాయి, 100 రూపాయలు అంటే చేపలు వస్తాయి. ఉప్పులు పప్పులు చౌక చేసుకోవాలి. కానీ పిల్లలు డబ్బులు వేసి, పెద్దలు డబ్బులు వేసి గ్యాస్ బండ్లు పెంచేసి మీ పుల్ల పొయ్యి మీద వండుకుంటూ పోను. మీరే కదా గ్యాస్ పంపారు మాకు. మరి గ్యాస్ 15 రూపాయలా ఎవరు పెంచుకో, ఎవరు తింటారంటే గ్యాస్? చౌక చేసుకోవాలి అలాంటివన్నీ.
అది.
చూద్దామండి అయ్యగారు చెప్పండి.
అంతే.
ఆ చంద్రబాబు నాయుడిని మాకు ఇల్లు ఇమ్మనండి. చిన్నప్పుడు కానీ చాలా మాకు ఇల్లు కొనుక్కోలేదు, మేము దీని మీద బతకడం. మా అమ్మమ్మ మైలిపిల్లి రావయ్యమ్మ, మా అమ్మ పేరు కోదండమ్మ, నా పేరు అమ్మాజీ, మైలిపిల్లి అమ్మాజీ. మేము దీని మీద బతుకుతాం. 3 తరాల నుంచి అమ్ముతున్నాం, 4 తరాలు 5 తరాల నుంచి అమ్ముతున్నాం. వీటి మీద బతకాలి. సొంత ఇల్లు ఎక్కడున్నా లేవు, ఆ సోఫాలో కూడా కొనుక్కోలేదు.
అది.
దీని మీద బతకడం ఏం బతుకు, రెక్కలు కొట్టుకొని పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్టిన ఉన్నది మా బతుకులు. ఆ చంద్రబాబు దయ వల్ల మైలిపిల్లి అమ్మాజీ నా కొడుకుని మా కోళ్ళు చంపేసింది. 5 లక్షలు వస్తాయని చంపేసి రంకుమూడితోడు తాపీ మేస్త్రి వాళ్ళ తమ్ముడు ఆడు రెండో కొడుకు ఇది కలిపి చంపేసి మా అబ్బాయిని కుమ్మరిపేటలో పాడేసి ధవళేశ్వరం పోలీసుని ఎదుర్కొంటాను. నా కొడుకు చంపేసిందండి. 5 లక్షలు వస్తాయి, నేను రాయించుకోలేదు. దానికి 5 లక్షలు నా కొడుకుని చంపేసింది. మీకు కాశీ వెళ్ళినప్పుడు మాకు ఇల్లు లేదు, నా మనవడు నేను ఉంటాం. కొద్ది ఇల్లు ఇమ్మని చెప్పండి. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నావు కానీ, పవన్ కళ్యాణ్, మోలీ బాబు, మీరు అందరూ తడుచుకొని మైలిపిల్లి అమ్మాజీ ధవళేశ్వరం బ్యారేజ్ కాడ చేపలు అమ్ముకుంటాను.
సరే, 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 సరే. అలాగే. అలాగే.
నా పేరు అమ్మాజీ బాబు, మాకు ఇల్లు బాబు, ఇల్లు బాబు, ఇల్లు బాబు.